హలో నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను mutton curry నా స్టైల్లో చేశానన్నమాట. చూడండి, మటన్ కర్రీని నేను చేసింది ఇది చూడండి, మటన్ మస్తుగా టెండర్ అయింది, చాలా సూపర్గా కర్రీ అయితే వచ్చింది. ఇది వచ్చేసి బగారా రైస్ అన్నమాట. ఈ మటన్ కర్రీని నేను ఈ బగారా రైస్లో కలుపుకొని టేస్ట్ చేస్తున్నాను. అదిరిపోయిందండి కర్రీ, చాలా బాగుంది, మామూలుగా లేదన్నమాట టేస్ట్. తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి. వీడియో చాలా బాగా వచ్చింది. ఇప్పుడు వీడియో చూసేద్దాం. ఓకే అండి, ఇప్పుడు నేను mutton curry ఏదైతే ఉందో అది మీకు ఇప్పటివరకు చెప్పాను కదా mutton curry గురించి. ఆ కర్రీని అయితే ఏ విధంగా చేస్తున్నాను అనేది ఇక్కడ మీకు చేసి చూపెడుతున్నాను అనమాట. ఫస్ట్ నేను ఇక్కడ ఏం చేశానంటే ఒక కుక్కర్ని అయితే తీసుకున్నాను. ఇందులో చూడండి మటన్ ఏదైతే ఉందో దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇక్కడ మటన్ వచ్చేసి నేను ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను అన్నమాట ఈరోజు చేయడానికి. ఈ సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ ఉంటుంది ఈ మటన్ వచ్చేసి. దీంట్లో నేను మటన్ ముందు వేసేసుకున్నాను ఈ కుక్కర్లో. ఆ తర్వాత ఇందులో నేను చూడండి వెల్లుల్లి మొగ్గలు వేస్తున్నాను అనమాట. ఆ తర్వాత ఇందులోనే అంటే కాస్త పసుపు వేశాను. ఆ తర్వాత కారం అండి. ఆ తర్వాత ధనియా పౌడర్ వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఆ తర్వాత కొద్దిగా గరం మసాలా. అలాగే ఇందులో నేను వాటర్ వేసేస్తున్నాను ఇప్పుడు. ఆ తర్వాత ఇందులో ఉప్పు వేస్తున్నాను రుచికి సరిపడగా. ఈ ఐటమ్స్ అన్నీ వేసిన తర్వాత మనం ఏం చేద్దామంటే ఈ మటన్ని లిడ్ పెట్టేసి ఉడక ఇవ్వండి.
లిడ్ పెట్టేశాను. చూడండి, ఇక్కడ నేను కుక్కర్ అయిపోయింది కదా, స్టవ్ వెలిగించేసాను. ఇలాగా ఒక త్రీ టు ఫోర్ విజిల్స్, అంటే మీ మటన్ యొక్క టెండరీనెస్ని బట్టి మీరు చూసుకోండి. అంటే ఎక్కువ విజిల్స్ పెట్టాలంటే పెట్టుకోండి, తక్కువ ఉన్న మీ మటన్ని బట్టి ఆధారపడి ఉంటుంది ఆ విషయము. అలాగే ఈ మటన్ ఉడికిన తర్వాత ఏం చేయాలనేది నేను చూపిస్తాను. ఓకే అండి, ఇప్పుడు మనం కర్రీ స్టార్ట్ చేసుకుందాము. దీన్ని నేను ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు చూడండి ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ వేసి ముందుకెళ్దాము. ఓకే అండి, ఇది వేడెక్కింది ప్యాన్. దీంట్లో నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ వచ్చేసి ఒక వంద గ్రాములు సుమారు వేసుకోండి మీరు. కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కర్రీ. ఆయిల్ ఇక్కడ వేడెక్కుతుంది. ఇందులో చూడండి, ఒక చెక్క వేసాను, చెక్క. ఆ తర్వాత చూడండి యాలుక్కాయలు, లవంగాలు కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను అనమాట, ఎక్కువ వేయట్లేదు. ఎందుకంటే ఇది వచ్చేసి బ్లాక్ కార్డమమ్ అన్నమాట, అది ఒకటి వేసాను, అంతే, ఎక్కువ వేయలేదు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాను చూడండి ఇక్కడ. ఓకే అండి, మన మటన్ వచ్చేసి ఇక్కడ ఉడికిపోయింది చూడండి, ఉడికిపోయి ఉంది. ఇది మనం కర్రీలో వేసుకొని వండుకుందాము. దీన్ని నేను ఏం చేయాలనేది చెప్తాను. ఒకటి మన ఉల్లిపాయలు వచ్చేసి రెడీ అయిపోయినాయి. ఇందులో నేను చూడండి, ఇది వచ్చేసి అల్లం పేస్ట్ అన్నమాట. అల్లము కొట్టుకున్నాను నేను, ఇది మిక్సీ అయితే చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు మనం ఆల్రెడీ వెల్లుల్లిపాయలు మటన్లో వేసుకున్నాం కదా, అల్లం ఏమో దీంట్లో వేసాను చూడండి. ఆ తర్వాత ఇందులో నేను చూడండి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తున్నానంటే మటన్ ఏదైతే మనము ఉడకబెట్టుకొని పెట్టుకున్నామో అవి వేస్తున్నాను చూడండి ఇక్కడ.
ఈ మటన్ని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేద్దామండి. చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. అప్పుడు మిగిలిన ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో అవి వేసుకుందాము. అంటే మటన్ వచ్చేసి ఒక త్రీ మినిట్స్ దాకా ఫ్రై చేశాను. దీంట్లో ఉల్లిపాయలు ఏదైతే దాంట్లో గోల్డెన్ కలర్ వచ్చేసినాయి అవన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే కరిగిపోయినాయి మాట. ఇప్పుడు ఈ మూమెంట్లో నేను పెరుగు వేస్తున్నాను చూడండి దీంట్లో. ఇంకా మనము ఉప్పు వేసుకోలేదండి, ఉప్పు చూశాక వేస్తాను. అలాగే దీంట్లో ఇప్పుడు నేను ఏం వేస్తున్నానంటే ఇది వచ్చేసి టమాటో ప్యూరీ అండి. టమాటో ప్యూరీ కూడా వేసుకున్నాను. కర్రీలో షేర్వా మస్తుగా వస్తుంది అనమాట దీనివల్ల. చూడండి ఈ విధంగా ఏంటంటే కర్రీ ఏ విధంగా అయినా చేసేసుకోవచ్చండి. రొటీన్గా ఏదైతే కర్రీ చేస్తామో మనము ఆ రొటీన్ కర్రీ రొటీన్గా ఎలాగ ఉన్నదే ఉంటుంది. కాకపోతే కొద్దిగా స్టైల్ మార్చి ఇంకా టేస్టీగా చేసుకోవడం అనేది ఒక ఆలోచన అన్నట్టు నాది. ఈ విధంగా ట్రై వేస్తుంటాను. ఆ తర్వాత ఇందులో ఇదిగో చూడండి కాజు పేస్ట్ అండి ఇది. ఎందుకంటే ఆల్రెడీ మనది మటన్ ఉడికిపోయి ఉంది కాబట్టి ఈ ఐటమ్స్ అన్నీ వేసేసుకొని వండేసుకొని దింపేసుకోవడమే. ఈ విధంగా చూడండి మనకి షేర్వా మస్తుగా వస్తుంది అన్నమాట దీంట్లో. ఓకండి, ఈ మన పేస్ట్లది వేసేసి ఇలా దగ్గరగా వండేసుకున్నాను కదా. అయితే ఇప్పుడు మనకి దీంట్లో షేర్వా కావాలన్నమాట. షేర్వా కావాలంటే ఏం చేయాలి, ఈ స్టాక్ అండి ఇది మటన్ మనం ఇందాక ఉడకబెట్టాం కదా, కొన్ని మటన్ స్టాక్ ఏదైతే ఉందో దాన్ని దీంట్లో వేసుకుంటే మనం అనుకున్న షేర్వా ఏదైతే ఉందో అది వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి మనము సిమ్ మీద వండేసుకుందామండి. అలాగే ఇంకా కొద్దిగా ఐటమ్స్ అయితే దీంట్లో వేయాల్సినవి ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను.
అలాగే ఈ మూమెంట్లో నేను కాస్త ఉప్పు చూసుకుంటున్నాను. ఉప్పు వేసుకోవాలంటే కొద్దిగా పడుతుంది. ఇవ్వండి, ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి సిమ్ మీద పెట్టేశాను. స్టవ్ ఒక పది నిమిషాల పాటు వదిలేస్తాను నేను. ఆ తర్వాత ఏం చేయాలని చెప్తాను. ఓకే అండి, ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు అయింది, సిమ్ మీద పెట్టేశాను. చూడండి, ఆయిల్ ఏదైతే ఉందో వచ్చేసింది, పైకి విడిపోయింది. ఈ మూమెంట్లో నేను ఇక్కడ దీంట్లో చూడండి కొత్తిమీర వేసుకుంటున్నాను మస్తుగా. అలాగే కాస్త దీంట్లో ఏం చేస్తానంటే గరం మసాలా కూడా వేసేసి ఒక ఐదు నిమిషాలు పెట్టి క్లోజ్ చేసేస్తానన్నమాట. ఇదిగోండి, ఇక్కడితోటి మన వేయాల్సిన ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో అన్నీ పూర్తి అయిపోయినాయి. అలాగే మన mutton curry వచ్చేసి పర్ఫెక్ట్గా ఈ షేర్వాది వచ్చింది చూడండి. ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మనకి షేర్వా ఇంకా వాటర్గా ఉన్నా కూడా, అంటే పలచగా ఉన్నా కూడా బాగోదు, కన్సిస్టెన్సీ మాత్రం ఉండాలి. అలాగే మనం దీంట్లో కాజు పేస్ట్ వేసాం కదా, ఆ కాజు యొక్క పేస్ట్ ఆ విధంగా వచ్చింది. చాలా బాగా కర్రీ అయితే వచ్చిందండి. ఒక ఐదు నిమిషాల తర్వాత దీన్ని క్లోజ్ చేసేద్దాము. ఓకే అండి, ఐదు నిమిషాలు అయితే అవుతుంది మన కర్రీకి. ఈ విధంగా మన ఈ mutton curry ఏదైతే ఉందో తయారైపోయింది. అలాగే మటన్ కూడా సూపర్గా టెండర్ అయింది చూడండి ఈ విధంగా. ఇదిగో కనుక ఇలాంటి కర్రీస్ మంచి మంచి మీరు వెరైటీగా చేసుకోవాలంటే Naa Cheti Vanta ఛానల్ ఏదైతే ఉందో దాన్ని మీరు చూస్తూ ఉండాలి. ఉంటే కనుక తప్పకుండా మీకు కొత్త కొత్త రకాల కొత్త కొత్త కర్రీస్ ఏదైతే ఉన్నాయో అవి వస్తూ ఉంటాయి. అలాగే నా ఛానల్ని ఎవరైతే ఇప్పుడు కొత్త వాళ్ళు చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత వాళ్ళు ఎవరు చూస్తున్నారో వాళ్ళు షేర్ చేయండి. గంట బటన్ నొక్కుకోవడం వల్ల ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ ఏదైతే ఉన్నాయో నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా వెంట వెంటనే చేరుతూ ఉంటాయి. కనుక గంట బటన్ కూడా నొక్కుకొని ఆ అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. ఇంతటితోటి నా ఈ వీడియో ఏదైతే ఉందో అది ముగిస్తున్నాను. ఇంకొక కొత్త వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you very much.